హాయ్ అండి, ఈరోజు సింపుల్గా రసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. బాగా పండిన 3 టమాటాలను అయితే తీసుకున్నానండి. అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే తీసుకున్నాను. తీసుకుని ఒక గ్లాస్ అయితే వాటర్ పోసుకొని ఒక 5 నిమిషాలు అయితే నానబెట్టుకున్నానండి. ఈలోపు రసం పౌడర్ ప్రిపేర్ చేసుకుందామండి. మిక్సీ జార్లోకి అయితే ధనియాలు ఒక స్పూను, అలాగే ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ అయితే జీలకర్ర తీసుకున్నానండి. 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఎండుమిర్చి, అలాగే ఒక స్పూన్ అయితే కందిపప్పు తీసుకుని ఈ విధంగా అయితే బరకగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న టమాటాలు చింతపండుని అయితే ఇలా బాగా మెత్తగా పిండేసుకొని టమాటాలో ఉన్న గుజ్జునంతా తీసేసుకుందామండి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా టమాటాల గుజ్జు అయితే తీసుకోవాలండి. అలాగే ఇప్పుడు ఇందులో ఉన్న పిప్పినంతా తీసేసుకుందామండి. మరీ ఎక్కువగా తీసుకోకూడదు, రుచి ఉండదు. అలాగని ఎక్కువగా వదిలేయకూడదండి, తినేటప్పుడు నోటికి అంతగా రుచిగా అనిపించదు. అందుకని ఇలా మీడియంగా తీసేసుకుందామండి. ఈ రసాన్ని తీసి పక్కన పెట్టేసి ఇప్పుడైతే పోపు పెట్టుకుందామండి. ఒక గిన్నెలోకి అయితే 2 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందాం. అలాగే ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, 4 ఎండుమిర్చి తీసుకొని ఒకసారి అయితే బాగా ఎర్రగా ఫ్రై చేసుకుందామండి. పోపు ఫ్రై అయిన తర్వాత మనం తీసి పెట్టుకున్న రసాన్ని అయితే వేసుకుందాం. పులుపుకు తగినన్ని వాటర్ వేసుకుందామండి. నేనైతే ఒక గ్లాస్ వేసుకున్నాను. అలాగే మనం చేసి పెట్టుకున్న పౌడర్ను కూడా వేసుకొని కళ్ళుప్పు అయితే వేసుకున్నానండి. అలాగే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ పసుపు, కరివేపాకును అయితే ఇలా రెమ్మలతో సహా వేసేసానండి. వేసుకొని అయితే బాగా కలిపేసుకొని ఒక పొంగు అయితే వచ్చే వరకు అయితే మీడియం ఫ్లేమ్ మీద అయితే పెట్టేసుకోవాలండి. చూడండి, ఒక పొంగు అయితే వచ్చింది. లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఇలా ఎప్పుడు చేసుకున్నా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.